హాయ్, హలో, నమస్తే, welcome to my channel Goda Rani. Hi అండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా healthy గా పాలకూర చికెన్ కర్రీ సింపుల్గా ఎలా చేసుకుందామో ఒకసారి చూద్దాం. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. మీకు ఎలా అనిపించిందో ఒకసారి కమెంట్ చేసి లైక్ చేయండి. ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ముందుగా చికెన్ని వాష్ చేసుకొని కొంచెం కారం ఉప్పు కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పాలకూర కూడా నీట్గా కట్ చేసి వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా పక్కన పెట్టేసాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఫ్రై అవుతుండగా హోల్ గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. హోల్ గరం మసాలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నా. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. ఆనియన్స్ అలా రెడ్డిష్గా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవుతుండగా కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది మనకి. ఒకసారి అంతా కదిపేసి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై అవనివ్వాలి. అలా ఫ్రై అవుతుండగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను తాలింపులోనే వేసుకుంటున్నానండి. ఒకసారి అలా ఫ్రై చేసుకోండి. ఆ పచ్చి స్మెల్ అంతా పోయేంత వరకు ఒక మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మనకి వేగిన తర్వాత ముందుగా కారం, ఉప్పు, పసుపు కలిపి పెట్టుకున్న చికెన్ని మనం యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మగ్గించుకోవాలండి. చికెన్లో ఉన్న వాటర్తోనే మనకి కర్రీ అనేది సరిపోతుంది. ఎక్కడా కూడా మనం వాటర్ అనేది యాడ్ చేయమండి. అలా ఒకసారి అంతా కదిపేసి ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసి ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో ఉండి వాటర్ అనేది బయటకు వస్తుంది కదండి. ఆ వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి కదిపేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. అలా మగ్గుతుండగా దాంట్లో ఉన్న వాటర్ ఇంకా బయటకు వస్తుంది కదా. అలా మొత్తం బయటకు వచ్చిన తర్వాత ముక్క అనేది హాఫ్ అనేది బాయిల్ అవుతుందండి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న పాలకూర కూడా యాడ్ చేసుకుంటున్నాను. పాలకూర మనకి తొందరగానే మెల్ట్ అయిపోద్ది కదండి, ఇబ్బంది ఏం లేదు. మీరు కావాలంటే ఇక్కడ చుక్కకూర, గోంగూర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఈరోజు పాలక్తో అయితే తయారు చేస్తున్నానండి. అలా పాలకూర మనకి ఫైవ్ మినిట్స్లో మగ్గిపోయింది. మగ్గిన తర్వాత ఒకసారి అంతా కదిపేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్కడా కూడా సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేయలేదండి. చూసుకొని తర్వాత మనం యాడ్ చేసుకోవాలి.
సాల్ట్ లాస్ట్లో యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే పాలక్లో కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, చికెన్లో కూడా ఆల్రెడీ మనం కలిపేసాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం లేదండి, చాలా healthy గా బాగుంటుంది. చపాతీ రై రైతాలోకి అయితే సూపర్గా ఉంటుంది. రైస్, చపాతీ, దోశ లాంటి దాంట్లో బాగుంటుంది. అలా మనకి ఆయిల్ అనేది పైకి పోయి ఆకుకూర అంతా మెల్ట్ అయిపోయి చక్కగా మనకైతే కుక్ అయిపోయింది. అలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో అలా వదిలేస్తే ఇంకా ఆ వాటర్ అంతా పీల్చుకొని ఆయిల్ అనేది మనకి పైకి రావటం అయితే జరుగుతుందండి. కర్రీ అయితే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇట్లా ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు బాగా మగ్గించుకోండి. టేస్ట్గా అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో like and share and subscribe, comment చేయండి. Thank you.